శ్రీమాత్రే నమః. జై జగన్నాథ. కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః. ఈనాటి మన విప్రా టీవీ అంశంలో భాగంగా ట్రావెల్ బ్లాగ్లో మనం ఈనాడు పూరి మరియు భువనేశ్వర్ ట్రిప్ ఏ విధంగా చేయాలి, నాలుగు రోజుల ఈ యొక్క ట్రిప్ని ఏమేమి సందర్శించాలి, స్వామివారి యొక్క పూరి జగన్నాథుని యొక్క ఆలయ దర్శనము మహిమ, అలాగే భువనేశ్వర్లో ఏమేమి సందర్శించవచ్చు ఈనాటి అంశంలో తెలుసుకుందాం. ఎవరైతే నా ఛానల్ని చూస్తున్నారో వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, కొత్త వారైతే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోవద్దు. తద్వారా మంచి మంచి విషయాలు అందరూ కూడా తెలుసుకోవచ్చు. మరి వీడియో వీడియోలోకి వెళ్ళిపోదామా? రండి.
పూరీ క్షేత్రం అన్ని ప్రధాన నగరాల నుండి ప్రయాణ సౌకర్యం కలదు. చార్ధామ్ క్షేత్రాల్లో పూరి కూడా ఒక పుణ్యక్షేత్రం. స్వామివారి యొక్క మహిమ ఉంటేనే కానీ దర్శన భాగ్యం కలదు. పూరి చేరుకోవడానికి విజయవాడ, వైజాగ్, తిరుపతి, పూరికి డైరెక్ట్ ట్రైన్ సౌకర్యం ఉన్నది. హైదరాబాద్ నుండి వచ్చేవారు భువనేశ్వర్లో దిగి అక్కడి నుండి పూరి చేరుకోవచ్చు. అలాగే ఫ్లైట్లో వచ్చేవారికి భువనేశ్వర్లో మనకు ఎయిర్పోర్ట్ ఉన్నది. అక్కడ నుండి పూరికి క్యాబ్ ద్వారా కానీ బస్ ద్వారా కానీ చేరుకోవచ్చు. పూరికి వెళ్ళే మార్గము అద్భుతంగా పర్వత శ్రేణులతో కూడి ప్రకృతి అందాలతో ఉన్నది. ఇలా మేము పూరికి చేరుకొని భువనేశ్వర్లో దిగి అక్కడ నుండి క్యాబ్ తీసుకొని మేము పూరికి వెళ్తున్నాం. భువనేశ్వర్ నుండి పూరికి అరవై కిలోమీటర్లు ప్రయాణం, అనగా గంట పదిహేను నిమిషాలు ప్రయాణం. మూడు రోజుల ఈ ప్రయాణములో ముందుగా పూరిని దర్శించుకొని ఆ తర్వాత భువనేశ్వర్ వెళ్ళడం. పూరిలో లాడ్జులు ఎన్నో ఉన్నాయి. డే వన్గా మనం ఏ విధంగా చూడాలి అనేది తెలుసుకుందాం. మీరు చేరుకోవడానికి మధ్యాహ్నం సమయం పడుతుంది. కావున ఆ సాయంత్రం వరకు రెస్ట్ తీసుకొని సాయంత్రం ఒకసారి వీలైతే జగన్నాథుని దర్శించుకొని ఆ రాత్రి అక్కడ స్వర్గధార దగ్గర సీ బీచ్ మార్కెట్ ఏర్పాటు చేస్తారు.
సందర్శనార్థం అక్కడ చూసి కాసేపు ఎంజాయ్ చేసి ఆ బీచ్ వ్యూని సందర్శించి ఆ రాత్రి విశ్రాంతి తీసుకొని ఆ మరుసటి రోజు స్వామిని మళ్ళీ దర్శనం చేసుకోవచ్చు. పూరీ క్షేత్రాన్ని ప్రప్రథమంగా ఇంద్రద్యుమ్న మహారాజు నిర్మించారని పురాణ కథనం. ఆ తరువాతి కాలంలో ఎందరో మహామహారాజులు ఈ ఆలయాన్ని కాపాడుతూ పునర్నిర్మాణం చేశారని ఆలయ చరిత్ర చెబుతుంది. అందులోని అనంతవర్మ చోళ మహారాజు ఈ ఆలయాన్ని పునర్నిర్మాణం ప్రారంభించి వారి మనవడైన అనంగచోళ మహారాజుతో ఈ ఆలయ నిర్మాణం పూర్తయిందని ఆలయ చరిత్ర చెబుతుంది. నూట ఎనిమిది వైష్ణవ పుణ్యక్షేత్రాల్లో ఈ పూరి కూడా ఒక వైష్ణవ దివ్యక్షేత్రం. ఇక్కడ స్వామి శ్రీకృష్ణుడిగా సుభద్ర బలభద్రుడితో సహిత శ్రీ జగన్నాథుడిగా కొలువై గిరిజన కులదైవంగా ఇక్కడ స్వామి పూజలు అందుకుంటున్నాడు. యశోదమ్మ ముద్దుతనయుడైన ఆ శ్రీకృష్ణుడు స్వామివారి యొక్క అవతార సమాప్తంలో స్వామివారి యొక్క హృదయమే ఈ జగన్నాథ రూపంగా భావిస్తారు. ఇక్కడ స్వామివారికి పెట్టే నైవేద్యము సాక్షాత్తు ఆ మహాలక్ష్మి ఆధ్వర్యంలో ఈ యొక్క అన్నప్రసాదాలు తయారవుతాయని ఇక్కడ వారి విశ్వాసము. ఇక్కడ స్వామివారి యొక్క ప్రసాదము అందరికీ కూడా లభిస్తుంది. సుభద్ర బలభద్ర జగన్నాథ్ మహారాజ్కి జై. చేరుకున్న రోజున రాత్రి స్వర్గద్వార్ బీచ్కు వెళ్ళి బీచ్ వ్యూని ఎంజాయ్ చేస్తూ అక్కడ రాత్రిపూట బీచ్ మార్కెట్ పెడతారు. అది చూసి అక్కడ వస్తువులు ఏదైనా కావాలంటే కొనుక్కొని బీచ్లో ఎంజాయ్ చేసి ఆ రాత్రి విశ్రాంతి తీసుకోవచ్చు. చూస్తున్నారుగా ఎంతో ఆహ్లాదకరమైన ఈ వాతావరణాన్ని. జనసందోహంతో కిటకిటలాడుతూ ఈ యొక్క బీచ్ అందంగా చూడడానికి ఆహ్లాదకరంగా ఉన్నది.
డే టూ జగన్నాథుని దర్శించుకున్న మరుసటి రోజు ఉదయాన్నే సాక్షి గోపాల ఆలయానికి మేము దర్శనార్థం వెళ్ళాము. ఈ సాక్షి గోపాలుడు కోరుకున్న కోరికలను నెరవేర్చే స్వామి. ఎవరికైతే వివాహం కాని వారు, సంతానం లేని వారికి ఈ స్వామి దగ్గర మన పేరు చెప్పుకొని సంకల్పించుకున్న తర్వాత ఆ స్వామికి కనుక నమస్కరించుకుంటే స్వామివారు సాక్ష్యస్వరూపంగా భక్తుల్ని అనుగ్రహిస్తారు. ఒకప్పుడు ఈ స్వామివారు జగన్నాథుని ఆలయంలో ఉండేవారట. కానీ కొన్ని కారణాల వల్ల స్వామివారి యొక్క ఆదేశానుసారం స్వామివారిని తీసుకువచ్చి వేరే చోట ప్రతిష్ఠించారు అని మనకు జగన్నాథ ఆలయం పురాణ కథనం చెబుతున్నది. ఈ స్వామివారిని దర్శించుకున్న తర్వాత బయటకు వచ్చాక స్వామివారి యొక్క కుడివైపున, ఆలయం కుడివైపున శ్రీరాములు వారి, శ్రీ సీతారామచంద్రుల వారి ఆలయం ఉంటుంది. ఆ తర్వాత ఇక్కడ కోనేరు ఉంటుంది. ఇది రాధాకుండ్ అని పిలుస్తాం. ఆ పిమ్మట మేము కోనార్క్ సూర్య ఆలయానికి వెళ్ళడానికి ప్రయాణించాము. చూసారా అద్భుతమైన ఈ దృశ్యము. ఓం భాస్కరాయ విద్మహే మహద్యుతికరాయ ధీమహి తన్న సూర్య ప్రచోదయాత్. భారతదేశంలో సూర్య ఆలయాల్లో ఈ కోనార్క్ కూడా ఒకటి. అద్భుతమైన ఈ కట్టడాన్ని రాను రాను బ్రిటిషుల కాలంలో దీన్ని ధ్వంసం చేయడం జరిగినది. ఈ కోనార్క్ ఆలయం దర్శించడానికి సుమారుగా రెండు గంటల సమయం పడుతుంది. ఎందుకు అంటారా? ఇక్కడ ఉన్న శిల్పకళ అంత గొప్పగా ఉంటుంది. చూశారా నృత్య భంగిమలు ఎంత అద్భుతంగా చిత్రీకరించారో. ఈ ఆలయం అడుగు అడుగడుగున అద్భుతమైన సుందరమైన చిత్రీకరణం. ప్రతిదీ కూడా కాలంతో అనుసంధానమై ఉంటుంది. మన దురదృష్టవశాత్తు ఈ యొక్క ఆలయాన్ని పోర్చుగీసులు తమ ఆధీనంలో తీసుకొని ఈ యొక్క ఆలయాన్ని ధ్వంసం చేసి సూర్యుని యొక్క విగ్రహాన్ని లండన్ మ్యూజియంలో పెట్టారు.
కోనార్క్ చూసిన పిమ్మట మేము అటు నుండి చంద్రభాగ తీర్థానికి ప్రయాణించాము. చూశారా అద్భుతమైన ఈ సముద్రము. దీనికి కూడా ఒక పురాణ కథనం ఉన్నది. జగన్నాథుని యొక్క ఆలయం పరిసరాలలో ఉన్న ఐదు తీర్థాలలో ఈ యొక్క చంద్రభాగ తీర్థం కూడా ఒకటి. ఈ యొక్క జలాన్ని సంప్రోక్షణ చేసుకుంటే మహాపుణ్యం. ఎంతో ఆహ్లాదాన్ని, ఆధ్యాత్మిక చింతని పెంపొందించే ఈ యొక్క సముద్రము మహాద్భుత దృశ్యము. అయితే ఈ డే టూలో సమయానుగుణంగా బట్టి చిలకా లేక్ సందర్శించుకోవచ్చు. కానీ మాకు సమయం లేనందువలన మేము అక్కడికి వెళ్ళలేదు. డే త్రీ మేము పూరీ నుంచి భువనేశ్వర్కి ప్రయాణము చేస్తూ ముందుగా లింగరాజ ఆలయాన్ని సందర్శించాము. అదృష్టవశాత్తు మేము సందర్శించే రోజున అమావాస్య సోమవారం అయినందువలన సోమావతి అమావాస్యను పురస్కరించుకొని అదృష్టవశాత్తు స్వామివారి యొక్క దర్శన భాగ్యం కలిగినది. ఎక్కడ కేశవుడు ఉంటాడో అక్కడ హరుడు ఉంటాడు అనే నిదర్శనము ఈ యొక్క ఆలయం చూస్తూనే తెలుసుకోవచ్చు. ఈ లింగరాజ ఆలయం చుట్టూరా నూట పది ఉపాలయాలు ఉన్నాయి. అవన్నీ కూడా పరమశివుడివే. ఇక్కడ శివుడు పార్వతీ సమేతంగా కొలువై భక్తుల్ని అనుగ్రహిస్తున్నారు. ఆ పిమ్మట మేము భువనేశ్వర్లో ఒక లాడ్జ్ రూమ్ తీసుకొని ఆ రాత్రి నివసించి డే త్రీ భారతదేశంలో అతిపెద్ద రెండవ జూ పార్కును దర్శించుకొని రాజారాణి ఆలయం కూడా చూసి ఈ యొక్క మా ట్రిప్పుని సమాప్తించాము.
ఎవరైతే పూరి స్వామివారి యొక్క దర్శనానికి వెళ్తున్నారో స్వామివారి యొక్క వైభవం ఒక వంతు అయితే అక్కడంతా కూడా కమర్షియల్గా ఉంది, అంతా కూడా డబ్బుమయం. కావున సాధ్యమైనంత వరకు ఎవరైతే స్వామివారి దర్శనానికి వెళ్తున్నారో వారు సర్వదర్శనంలో వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. సమయం లేని పక్షంలో వారు అక్కడ మనకు పాండాలు అందుబాటులో ఉంటారు. వారిని మీరు సంప్రదించి వారి ద్వారా మీరు అక్కడ డబ్బు పెట్టి వెళ్ళవలసింది. కావున శ్రద్ధతో భక్తితో స్వామిని ఒక్క క్షణం చూసిన మాత్రాన స్వామివారిపై మనస్సు ఉంచి దర్శిస్తే ఆ పూరి చార్ధామ్ యాత్రలో ఒకటి కాబట్టి ఆ ఫలితం మనకు దక్కుతుంది. కావున పూరి స్వామివారి యొక్క మహిమ, అలాగే భువనేశ్వర్లో ఏమేమి మనం చూడాలో అన్నీ కూడా తెలుసుకున్నాం కదా. ఎవరైతే మళ్ళీ నా ఛానల్ని చూస్తున్నారో వారు కొత్త ఛానల్ని చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి,
ఎవరైతే నా అయితే సబ్స్క్రైబ్ ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వారైతే లైక్ చేయండి, షేర్ చేయండి.
బెల్ ఐకాన్ని నొక్కడం మర్చిపోవద్దు, ధన్యవాదాలు. శుభం భూయాత్.
తద్వారా నమః.
శ్రీమాత్రే మంచి మంచి విషయాలు తెలుసుకోవచ్చు. శుభం.